నా యొక్క నమస్కారాలు. నిన్న జరిగినటువంటి ప్రెస్ నోటు, గోనభట్ల భాస్కర్ శెట్టి గారు ప్రెస్ నోట్ ఇచ్చినారు ఒకటి, వెల్దుర్తి మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారి మీద. అంటే జ్ఞానేశ్వర గౌడ్ అన్న ఎంత తిప్పలు పడినాడో పార్టీ కోసం ప్రజలందరికీ, వెల్దుర్తి టౌన్ ప్రజలందరికీ తెలుసు, మండల ప్రజలందరికీ తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ ప్రజలు ఎన్నుకున్న పార్టీ. గతం నుంచి బడుగు బలహీన వర్గాల గురించి తెలుగుదేశం పార్టీ ఎంతో మేలు చేసిందని, ఆకలి కేకల నుంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీ, ఆకలి కేకలు ఉన్నప్పుడు అన్నం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీకి ఒక వన్నె తెచ్చినటువంటి జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారి గురించి మాట్లాడడం జరిగింది. జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారి గురించి భాస్కర్ శెట్టి గారు, ఇదే భాస్కర్ శెట్టి గారు నేను 83లో తెలుగుదేశం పార్టీ, నేను అప్పటి నుంచి ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అనే మాట మాట్లాడుతున్నాడు. నువ్వు గతంలో నారాయణ రెడ్డి మంచివంటాడు, నేను తెలుగుదేశం పార్టీ అంటాడు, నేను ఒక నాయకుడిని, నేను ఒక సర్పంచ్కి నిలబడతా అంటాడు. ఓకే, నా గతంలో నారాయణ రెడ్డి మంచే అనుకో, గతంలో చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ముఖ్యమంత్రి అయినాడు, తెలుగుదేశం లేకొచ్చి ముఖ్యమంత్రి అయినాడు. గతంలో ఈయన కూడా రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయ్యారు. ఎంతో మంది పార్టీలు మారి, ఇదే ఎంతో మంది వారు చెప్తే ఇలా చెప్తే ఎంతో మంది పార్టీలు మారి, ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయినాడు. గతంలో నారాయణ రెడ్డి కాడ, రాంపాల్ రెడ్డి కాడ, రవిరెడ్డి అయితేమి, జ్ఞానేశ్వర గౌడ్ అన్న అయితేమి, దశరథరామిరెడ్డి అయితేమి, మేమైతేమి అందరితో పాటు రాంపాల్ రెడ్డి ఉన్నప్పుడు అందరం కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం. ఎప్పుడైతే పత్తికొండ నియోజకవర్గం విభజన జరిగిందో, కె ప్రభాకర్ సార్ గారు ఎమ్మెల్యేగా 2009లో పోటీ చేస్తే అందరము మాకు బడుగు బలహీన వర్గాల ఆశయ జ్యోతిలకు మాకు కే వాళ్ళ మీద ప్రేమ, బీసీ నాయకుడని అందరము షిఫ్ట్ అవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి. కే వాళ్ళు, కేఈ ప్రభాకర్ సార్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి మేము మా బాధ్యత మేము గౌరవంగా నిర్వహిస్తున్నాం తెలుగుదేశం పార్టీ కోసం. నువ్వు కేవలం ఒక సభ్యత్వం కార్డు చేసుకొని నువ్వు కేఈ ప్రభాకర్ సార్ గారికి కృషి చేసినాము, పెద్ద ఆయనకి కె కృష్ణమూర్తి సార్ గారికి కృషి చేసినాము. మళ్ళీ 2019లో కూడా మేము కృషి చేసినాము ఎవరకు, కె శ్యామ్ కుమార్కి. మరి 2024లో కూడా కె శ్యామ్ కుమార్ గారి కోసమే మేము పోరాడినాం. నువ్వు కె శ్యామ్ కుమార్ గారు ఓడిపోవడానికి ప్రయత్నించినటువంటి వాటి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ ఇస్తావు. బీఎస్పీ పార్టీ కోసం కె శ్యామ్ బాబు ఓడిపోవాలా అని ప్రతి ఒక్కరికి అన్నోని పక్కన, ఆ వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ ఇస్తావు. శ్రీదేవమ్మకి హ్యాట్సాఫ్ చేసినటువంటి మంచికి నిన్న ప్రెస్ నోట్ లో ఈయన రాజేష్ గారు, బీఎస్పీ పార్టీ అంటే ఆయన రాజేష్ గారు ఈ శ్రీదేవమ్మ, కంగారు శ్రీదేవమ్మకి మాజీ ఎమ్మెల్యే గారికి హ్యాట్సాఫ్ చెప్తాడు నీళ్లు తెప్పించినారని. అంటే కె శ్యామ్ కుమార్ గారు జ్ఞానమన్న అభివృద్ధి చేసేది కళ్ళకు కనపడవా ఎవరకు?
ఎన్ని చెరువులకు నీళ్ళు ఇచ్చినాడు కె శ్యామ్ కుమార్ గారు? ఎంత నీళ్ళ వాటర్కి అయితేమి, సీసీ రోడ్లు అయితేమి, పత్తికొండల నియోజకవర్గము అంటే ఈ 5 ఏళ్ల ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరగని ఆయన సాబ్ చెప్తాడు ఈడ రాజేష్ గారు. ఆయనను పెట్టుకుని నువ్వు ప్రెస్ నోట్ ఇస్తావు, నేను మళ్ళీ తెలుగుదేశం అంటావు. మళ్ళీ ఒక వీడియోలో యువతల భాస్కర్ గారే అవతల భాస్కర్ గారే మాట్లాడినారు వీడియోలో. అన్నా నాకు అందరూ ఉన్నారు లేనా, నాకు దసరాం రెడ్డి అన్న నేను భయపడతానా అన్నాడు. ఎవరు? గోనపటల భాస్కర్ శెట్టి. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటాడు. ఇంకొక సబ్జెక్ట్ ఏమంటాడు, మీరంతా అనుచరులు, జ్ఞానేశ్వర గౌడ అనుచరులు, పులులము, నేను ఆయన సింబాళ్ళగా కొట్లాడతాము, మీరు మేకలు అడ్డం రావద్దండి మాకు అంటాడు. అంటే మేము మాదిగలం మేకలమా? అంటే దళితులను మేకల కిందకి లెక్కేసినావు నువ్వు. అంటే మేము దళితులము, ఎక్కడైనా దళితులం విశ్వాసంగా పనిచేస్తామయ్యా. దళితులము విశ్వాసంగా నీ పక్కల దళితుని గుర్తుపెట్టుకుని నువ్వు ప్రెస్ నోటీస్తున్నావు, నీ పక్కల దళితుని గుర్తుపెట్టుకుని నువ్వు ప్రెస్ నోటీస్తున్నావు నిన్న భాస్కర్ శెట్టి గారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక దళిత కులాన్ని మేకలుగా ఏ నాయకుని పక్కన మేము ఉంటాము, మాకు నాయకుడు మంచోడైతే మేము నాయకుడి కోసం ఎంతవరకైనా పోరాడతాం, మాకు బడుగు బలహీనాల వర్గాల కోసం పోరాడినటువంటి వ్యక్తి జ్ఞానేశ్వర గౌడ్ అన్న గారు. ఆయన కోసం మేము పోరాడక నువ్వు చేసే పనులకు, నువ్వు ఎన్ని పనులు చేసావు, ఎన్ని లుచ్చ పనులు చేసినావు మాకు తెలియదా? నువ్వు ఫుల్ సింహానివే. సింహం ఇలా సింహాల కోసము తెలుగుదేశం పార్టీని నమ్ముకొని పత్తికొండ నియోజకవర్గం కె శ్యామ్ కుమార్ సింహము, ఇలా జ్ఞానేశ్వర గౌడ్ సింహము, ఇంకా టీడీపీ నాయకులు ఉన్నారు కొంతమంది, వాళ్ళని చూసి ఓట్లు వేసినారు. కానీ నువ్వు కండు వేసుకొని ఊక నేను సభ్యతను తీసుకొని పనులు ఒళ్ళంతా కప్పుకుంటున్నావు, కండువా సభ్యతను తీసుకొని నేను టీడీపీ అంటావు, మళ్ళీ నాకు దశరథరామిరెడ్డి నాకు నాయకుడు అంటావు, నాకు మళ్ళీ బీఎస్పీ పార్టీ శ్రీదేవమ్మని ఒకడుతున్న క్యాండిడేట్ పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ నోట్ ఇస్తావు. నిన్ను ఎప్పుడు సర్పంచ్కు నిన్ను నిలబడితే భయం అంట మాకు, సర్పంచ్కు నిలబడితే మాకేం భయమయ్యా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంత గాలిలో కూడా నిలబడి 1500 ఓట్లు తెచ్చుకునే ఘనత ఉందా మాకు? మళ్ళా నీ ఎవరో లుచ్చ వేదవ, నీళ్ళకన్నా లుచ్చ వేదవనో ఎవడో మొత్తం పాంప్లెట్ ఊరల్లో పంచితే కూడా 1500 ఓట్లు తెప్పించుకున్నాం ఇండిపెండెంట్ గా నిలబడి. మమ్మల్ని నువ్వు మాట్లాడతావా? నీకు మాట్లాడడానికి అర్హత ఉందా మమ్మల్ని? నువ్వు 1500 ఓట్లు అంటే ఆషామాషి కాదు. నువ్వు సర్పంచ్కు నిలబడి, ఎమ్మెల్యేకి నిలబడు, ఎంపీకి నిలబడు, మాకెందుకు? మిమ్మల్ని మేము ఏడన్నా ఇట్లా చెమ్ము పట్టుకుని పోయేటప్పుడు కూడా నీ గురించి ఆలోచన చేయం మేము. మాకెందుకు నీతో? మాకు నీ సరే అదే రికార్డు తీసుకురా. నువ్వు సర్పంచ్కు నిలబడితే నేను తంతం పొడుస్తాం, లేదంటే జ్ఞానేశ్వర గౌడ్ మీదకి వస్తే నేను తంతం పొడుస్తాం, నువ్వు రికార్డు తీసుకురా. మా సబ్జెక్ట్ ఏంది? మండలంలో వెల్దుర్తి టౌన్ లో బాగుండాలని నీతో బాగా గౌరవంగా పలకరిస్తాం అయ్యా మా మంచి అని. దాన్ని నువ్వు వీడియో తీసుకునేది, మిత్రుడు వచ్చినా వీడియో తీసుకునేది, శత్రువు వచ్చినా వీడియో తీసుకునేది, ఆఫీసర్ల కాడ వీడియో తీసుకునేది, అందరం బ్లాక్ మెయిల్ పెట్టించేది. ఏంది నువ్వు ఎంతమందిని కొంపలు పెడతా అంటే నీ ఎన్నికల ఎవరన్నా వచ్చి నిన్ను ఇట్లా రెచ్చగొట్టి కొంపలు కొంపలు పెట్టియాలని చూస్తున్నారా? కేవలం ఒకే ఒక్కటి, నువ్వు చేసిన పని అంత ఇంత లేదు. ఒక డీటీ సార్ సస్పెండ్ అయినా నీ పొలం గురించి, రామ్మోహన్ రెడ్డి విఆర్ఓ గారు ఎంత ఇబ్బంది పెట్టినావు, లంచానికి ఆశ చూపించి మందు దాపి అమ్మాయినికి ఎరవేసి ఆ మంచిని ఇబ్బంది పెట్టి పంపిస్తుంది. ఎంత పని చేసి నువ్వు ఐక్యంగా మాట్లాడతావు, మంచిగా తేనె మాట్లాడతావు, లోపల వీడియోలు తీసింటావు, ఎన్ని చేసినావు భాస్కర్ శెట్టి గారు. నువ్వు సర్పంచ్కు నిలబడితే మాకెందుకయ్యా, గెలుచు, ఎన్ని ఓట్లతో గెలుస్తావు గెలుచుకో. ఊరికి వెలుతురికి బాగా చేసే నాయకుడే కావాలి మాకు. మాకు ఎవరు బాగా చేస్తే వాళ్ళు మేము అంటే ఒక జ్ఞానేశ్వర గౌడన్నా ఏడైనా కానీ కుళాయి వాటర్ కోసం కానీ సీసీ రోడ్డు కానీ తీర్మానం లేకుండా సొంతం జోయిల డబ్బులు పెట్టి వెలుతుర్తి బాగుండాలని పని చేపిస్తుంటే వల్ల మీకు కనపడవా? నువ్వు ఒక్కరికిట నువ్వు కరోనాలో అయితేనేమి ఎప్పుడైనా నువ్వు ఊరు బాగుండాలనుకున్నవి, కరోనా అంతరాయన వస్తే జ్ఞానేశ్వర కూడా ప్రజలకి అందరికి ఎవరికి పేదలకి కానీ వీళ్ళకు పంచాయతీ కార్మికులకు కానీ అందరికీ సరుకులు కానీ వల్ల ఇచ్చి పంపించేసినారు ప్రజలకి. ఒక్క రోజున నువ్వు బయటకు వచ్చి ఏదైనా ఒక్కరికన్నా ఒక ముద్ద అన్నం పెట్టినావా? నీ కాడ ఉన్న కుక్కలకి నువ్వు అన్నం వండి పెట్టడానికే నీ కథ నువ్వు చేసుకునే సరిపోతావు. కానీ ప్రజల గురించి ఈ రోజు మాట్లాడతావు నువ్వు. ప్రజలకి నేను బాగు చేస్తా, 2 హామీలు ఇస్తా, 2 కాకుండా 4 హామీలు ఇచ్చుకో గెలుచుకో, 2 కాకుండా 4 హామీలు ఇచ్చి గెలుచుకో, మాకు అవసరం లేదు. నీతో సబ్జెక్టే కదా మాకు అవసరం ఏముంది, నువ్వు గెలుచు, పరిపాలించు, అన్ని చేసుకో. మేమైతే ఏం మాకు ఓటమైనా బలాయిస్తాం, గెలుపైనా బలాయిస్తాం. మంది కొంపలు ముంచిన ఊరల్లో పాంప్లెంట్లు వస్తే 1500 ఓట్లు వచ్చినాయి. అప్పుడు 2013లో మేము గెలిచినా కూడా రాత్రి 12 గంటలప్పుడు డిక్లరేషన్ ప్రారంభించడం వల్ల ప్రజలు అన్ని వెళ్తున్నారు, టౌన్లు అన్ని చూస్తున్నారు. ఎవరో చూడడమే కాదు, ఎవరెవరు సర్పంచ్కి ఏమి ఎంత గెలిచి ఏమేం చేసినారు, గ్రామాల్లో ఎన్ని అందరు సర్పంచులు వెళ్ళినారు, అందరూ చేసినారు, అంతే అందరూ చేసిన పని నువ్వు ఎవరు చేయని పని వాళ్ళు అలా చేయని పని నేను 2 హామీలతో చేస్తా అంటావు. 2 హామీలు ఇస్తే నేను చేస్తా అంటున్నావు. అంటే జాన్ తాత ఏమి, నారాయణ తాత ఏమి, సంజన తాత ఏమి, ఉమా మహేశ్వరమ్మ గారేమి, ఇంకా వీళ్ళల్లో ఉన్నారు ఆవుల వెంకటేశ్వర్లు గారేమి, ఇప్పుడున్న శైలజ గారేమి, వాళ్ళల్లా పనులు చేయలేని నేను చేస్తానంట. నాకు మతుకొచ్చినప్పుడు నేను చెప్తున్నా, వాళ్ళల్లా చేయలేని పని 2 హామీలతో పని చేస్తానని అంటాడంట. ఎవరు చేయలేరని. చెయ్యి, నువ్వు చెయ్యి, ఎన్ని హామీలన్నీ ఇచ్చుకో, మంచి పని చేయి, నీ గురించి మేము ఆలోచన చేయం, మంచి పని కాదు. ఇంకొకటి జ్యోతిరావు పూలే మేడం గారు ప్రెస్ నోట్ ఇచ్చినారు సుమన్ టీవీకి, నేను ఇంటర్వ్యూ చూసిన. ఓకే, మేము కూడా ఎప్పుడే ఎత్తాలా, నేను ఎంఆర్పీఎస్ తరఫున కానీ ఈ టీడీపీ కూటమి తరఫున కానీ ఎప్పుడు ఎత్తాలా. మేడం గారు ఇప్పుడు నెల అవుతుందేమో దాదాపు అది జరగబట్టి ఏదో ఏసీబీ అది అని నేను ఎప్పుడేమో అంత ఒక ఇంటర్వ్యూలు చూసేవారికి ప్రతి ఇంటర్వ్యూ జరుగుతుంది, ప్రతి ఇంటర్వ్యూ పేపర్కి వస్తుంది. అవతల చైర్మన్ గారు ఇస్తున్నారు, ఇవతల ఆమె మేడం గారు ఇస్తున్నారు, అంతా ఇస్తున్నారు. ఇస్తున్నప్పుడు చైర్మన్ గారు ఏమంటారు, ఇవి ఆయిల్ ప్యాకెట్లు, చికెన్, పండ్లు అన్ని దొరికినాయి ఆమె కాదా మేడం కాదా అని చైర్మన్ అంటున్నాడు. తర్వాత మేడం ఏమంటుంది, నా మీద రాజకీయ కక్షలు, రాజకీయ నన్ను ఇబ్బంది పెడుతున్నారు రాజకీయ నాయకులు అని మేడం గారు అంటున్నారు. కానీ చైర్మన్ పెట్టినాడు లేదంటే రాజకీయ నాయకులు పెట్టినాడు కార్లు అన్నప్పుడు, కార్లు నువ్వు ఇప్పుడు దాదాపు నెల అవుతుందేమో దాదాపు జరగబట్టి నువ్వు అప్పటి నుంచి ఎందుకు నిరూపించలేకపోయినావు?
గతం మళ్ళా PM news మళ్ళీ ఈశ్వరెడ్డి గారితో కూడా ఇంటర్వ్యూ ఇచ్చినావు. అప్పుడు చెప్పాలా కదా, నా కారులో పలాని వార్డెన్ సుజాత మేడం పెట్టింది, పలాని వార్డెన్ ఇంకొకరు పెట్టినారు, నా దాంట్లో నాకు తెలియకుండా పెట్టినారు అని అప్పుడు అది చెప్పకపోతే, ఇంకో ప్రెస్ నోట్లో చెప్పకపోతే, మళ్ళీ నేను చిన్న సుమన్ లో దాంట్లో పిల్లలతోటి ఏమి టీచర్లతోటి అందరితోటి నీ ప్రెస్ మీట్ ఇప్పించి టీచర్లే మా టీచర్లే పెట్టినారు, నాకు తెలియకుండా పెట్టినారు అని మాట్లాడతారు. అంటే నెలకి గుర్తుకొచ్చిందా మా టీచర్లు పెట్టినది అనేది మేడం గారికి? ఎందుకట ఈ వల్ల పిల్లల చదువు ఎందుకు సబ్జెక్టు నీ సబ్జెక్టు నువ్వు చదువు చెప్పుకుంటానే మూడు నాలుగు మాటలు ప్రెస్ నోట్ ఇస్తే మూడు నాలుగు మాటలు ఇట మాటలు నువ్వు అదే పాయింట్ ఏసీబీ పట్టుకుంటే మరుసటి రోజే మా మేడం నాకు తెలకుండా పెట్టిందని నువ్వు ప్రెస్ మీట్ ఇవ్వాలా మేడం గారు, ప్రిన్సిపాల్ మేడం గారు? నెలకే అంటే ఒక వార్డెన్ మేడము కార్లో పెట్టిందని నెలకి సుమన్ టీవీలో చెప్పిస్తారా? అది మంచి పద్ధతి కాదు మేడం గారు. ఇది అంత పొలిటికల్ కావచ్చు, పొలిటికల్ ఎవరు అధికార పార్టీ వాళ్ళు మామూలు. మేము ఎప్పటికైనా కానీ జ్యోతిరావు పూలే ఇక్కడ నా పక్కన ఉన్నాడు అన్న దగ్గర కానీ ఇంకా కొంతమంది దగ్గర ల్యాండ్ కొనుక్కొని జ్యోతిరావు పూలే కానీ అంబేద్కర్ గురుకుల ఎలా చేపించినాడో, కస్తూర్బా ఎలా చేపించినాడో, అంబేద్కర్ గురుకుల కూడా ఇది జ్యోతిరావు పూలే కూడా స్కూల్ కూడా మన మంచిగా కస్తూర్బా లాగా అంబేద్కర్ గురుకుల లాగానే ఒక సొంత భవనం ఉండాలా, అద్దె భవనం లేకుండా కొంతమంది దగ్గర పొలాలు డబ్బులు ఇచ్చి కొని ఊరు డెవలప్ కావాలని చేస్తున్నటువంటి జ్ఞానేశ్వర గౌడన్న గారి గురించి నువ్వు మాట్లాడతావు. అడిషనల్ రూమ్ తెప్పిస్తే ఆ రూమ్ కి అంటే కట్టుబడి ఉంటది, అదల్లా ఏరియా ఫ్రీగా కొన్ని ఏసన్నోళ్ళ కాడ అయితే కొంతమంది కూడా డెవల్ అయితే కొంతమంది కాడ చేస్తున్నారు మేడం గారు.
మీరు అమ్మినారా దాంట్లో ల్యాండ్?
మేము.
ఏం పేరు మీ పేరు?
నా పేరు డి సుంకన్న.
ఎంత అమ్మినారు?
3 ఎకరాలు అమ్మినాము.
మేడం గారు అంటే ఆ అడిషనల్ రూమ్ వస్తే అడిషనల్ రూమ్ ఉంటే ఆ సరౌండింగ్ అలా పొలాలు ఉన్నాయి, అందరూ కొని అదే ఒక 10 ఎకరాలు అవుతుందో 11 ఎకరాలు అవుతుందో ఆడ ఒక జ్యోతిరావు పూలే స్కూల్ నిర్మించాలనే కోరికతో అడిషనల్ రూమ్ తెప్పించుకున్నాడు. దానికి పడింది పంచాయతీ ప్రెస్ నోట్లు ఎత్తారు, నాకు అడిషనల్ రూమ్ ఇష్టం లేదంటది మేడం గారు. సరే ఓకే, నీకు దళితుడైన చైర్మన్ గారు నాగసురేంద్ర గారు నీకే నీకు ఇష్టం లేదా? డైరెక్ట్ చెప్పేసేయ్ ప్రెస్ నోట్లోనే, నాకు దళితుడైనటువంటి నాగసురేంద్ర మాకు చైర్మన్ గా అవసరం లేదని చెప్పేసేయ్. నీకేమన్నా మా నాగసురేంద్రతో ఇబ్బంది ఉంటే ఎందుకు అట దళితుడైనందుకు ఇబ్బంది పెడుతున్నావా మా నాగసురేంద్ర గారిని? ఇవాళ మంచి పద్ధతి కాదు మేడం. ఈ రాజకీయాలు ఏం అవసరం లేదు. అండర్స్టాండింగ్ అంటే అండర్స్టాండింగ్ అద్దె భవనం లేకుండా సొంత భవనం కోసము ఎంతైనా పోరాడు, కానీ ఇవాళ రాజకీయాలు అవసరం లేదు మేడం గారు మీకు. ఎందుకంటే మీరు ఒక హోదాలు ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. గతంలో కూడా మీ మీద కోడుమూరులో కూడా ఆరోపణలు ఉండవి, లతగిరి జ్యోతిరావు గోరంట్ల జ్యోతిరావు పూలే దాంట్లో కూడా ఆరోపణలు ఉన్నాయి. అది నిజం అబద్ధం నాకు తెలియదు. కానీ కోడుమూరులో ఎస్సీ ఎస్టీ కేసు అయింది మేడం గారు ఏందనేది కూడా వేరే వాళ్ళు అన్నారు, కానీ అది నాకు ఎంతవరకు అని నేను నమ్మలే. అయితే వాస్తవము. ఇంతటితో సెలవు తీసుకున్నాను. నా పేరు నాయకంటి గిడ్డ, ఎంఆర్పిఎస్ మాజీ నారాయణ.